నమస్తే, welcome to three T T V.
Congress కార్యకర్తలకు మరియు రేవంత్ రెడ్డి అభిమానులకు మరియు కోస్గి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారికి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారు సహకరించినట్లయితే ఇంకా ఎన్నెన్నో మంచి విషయాలు, ఇప్పుడు రోడ్లు కానీ, బిల్డింగ్ కానీ, స్కూళ్ళు కానీ, ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా మనం అనుకున్నట్టుగా సాధించుకుంటాము. మనమందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారికి ఎంట ఉందామని, కాంగ్రెస్ పార్టీకి తోడుందామని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న. మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి
స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి తెలంగాణ ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల కేబినెట్ ఆమోదించడంతో కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాలాభిషేకం చేయాలని చెప్పేసి కోస్గి మండలం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు వచ్చినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వివిధ సంఘాల ప్రజాప్రతినిధులకు, సంఘాల అధ్యక్షులకు, అలాగే పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అక్కడ తో ఉండదు పట్రాపా.
మరి గత వంద సంవత్సరాల నుంచి బీసీలు ఎదురు చూస్తున్నటువంటి రిజర్వేషన్ల కోసం మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ పులిబిడ్డ, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో కాలంగా దాని గురించి చర్చించి చర్చించి మన నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేబినెట్ ద్వారా ఆమోదింపజేసినందుకు మా కోరంగల్ నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత సంవత్సరాల నుంచి బీసీలు రాజ్యాధికారం మరి వాళ్ళు అనుకునే విధంగా లేకపోవడం చాలా దురదృష్టకరము. మరి ఈ రోజైనా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి ఆమోదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా వివిధ కార్యక్రమం లోపల ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అన్ని పథకాలు ఇచ్చినవి కాకుండా పాత పథకాలు కూడా కొనసాగిస్తూ దానిలో భాగంగానే మరి రిజర్వేషన్ కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా దేశానికే ఒక వన్నె తెచ్చే విధంగా కులగణన జనగణన చేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికే ఒక మార్గదర్శనం చూపించినటువంటి మన రేవంత్ రెడ్డి గారు, ఆ విధంగా మన మన రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో కలిపి పార్లమెంట్ లోపల వచ్చే పార్లమెంట్ లోపల పోరాటం చేసి అందుకే ఈ రోజు దేశ వ్యాప్తంగా కులగణనకు మరి పిలుపు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దానిలో భాగంగానే ఈ రోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, మరి అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి పథంలో నడుస్తున్నవి. ఈ రోజు మరి ఈ రోజు forty percent forty two percent తీసుకొచ్చినందుకు కొన్ని పార్టీలు మరి ఇవి అయితాయా కాదా అని చెప్పేసి ప్రజలను ఆందోళన గురి చేస్తున్నారు. పది సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, వీళ్ళు కళ్ళుండి కపోతులుగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో చూస్తా ఉన్నారు. మరి పది సంవత్సరాలు మీరు ఏం చేసిందని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి ఎంతో కాలంగా శ్రమించి బలహీన వర్గాల కోసం ఆలోచించి ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిండ్రు. మరి అలాంటి వారికి ఈ రోజు తెలంగాణ లోపల బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. మరి మీరెందుకు అభినందనలు తెలియజేస్తలేరు? అలా మీరు చెయ్యరు, ఇంకోటి చేస్తే కూడా మరి మంచి పని చేసిందని చెప్పి అనరు. అంటే మీరు తెలంగాణ ప్రజలను నష్టపోయే విధంగా ఆ విధంగా పరిపాలన చేసిండ్రు. ఇంకా ఎప్పుడు కూడా వంద సంవత్సరాలు అదే విధంగా ఉండాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు. అందుకే ఈ రోజు మంచి చేసే వారి పైన అభండాలు మోపుతున్నారు. అది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి తెలంగాణలో అభివృద్ధి పథకం నడుపుతున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రోజుకు పద్దెనిమిది గంటలు మరి పనిచేస్తూ ప్రజలు సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి. మరి వచ్చిన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే అరవై ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిందంటే రేవంత్ రెడ్డి అంటే ఎంత చిత్తశుద్ధిని అర్థం చేసుకోవాలి. దేశంలో కూడా దేశంలో కూడా ఏ రాష్ట్రం కూడా మొదటి రాష్ట్రంలో మొదటి సంవత్సరం లోపల అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉన్నాము విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, అనేక రంగాలలో కూడా ఈరోజు తెలంగాణని మరి మొదటి స్థానంలో నిలిపేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వంలో కూడా మన ప్రజా ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, కేబినెట్ ని అందరినీ కూడా మనం ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ప్రజాపాలన, జై ప్రజాపాలన, జై ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి గారి నాయకత్వం, తిరుపతి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై హింద్, జై కాంగ్రెస్.